ఎవరైతే ఉన్నారో ఈ కార్మికులు నిన్నటికి 14 రోజులు పూర్తి చేసుకుని ఈరోజు 15వ రోజుకి ఉద్యమానికి వాళ్ళు సిద్ధపడ్డారు. ఈరోజు భిక్షాటన కార్యక్రమం అనేది ఈ రోజు నిర్ణయం తీసుకున్నారంటే ప్రభుత్వం వల్ల వైఫల్యం. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి వైఫల్యం వల్లే ఈ రోజు ఈ పరిస్థితికి వచ్చింది మున్సిపాలిటీ కార్మికులకి. మున్సిపాలిటీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు జీతాలు పెంచట్లేదని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు మున్సిపాలిటీ కార్మికులు 21,000 రూపాయలు, మున్సిపాలిటీ కార్మికులు 21,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు 26,000 రూపాయలు ఇవ్వాలని జీవో పాస్ చేసినప్పటికీ కూడా మున్సిపాలిటీ కార్మికులకి ఇవ్వనటువంటి పరిస్థితి ఈ రోజు వచ్చింది. అలాగే ఇంజనీరింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో, పంపులు బిగించుకునే వాళ్ళు కానీ, ఎలక్ట్రికల్ వర్క్ చేసే కార్మికులు, మున్సిపాలిటీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా 15,000 రూపాయలు జీతం ఇచ్చి హెల్త్ అలవెన్స్ అనేది ఇవ్వట్లేదు. మున్సిపాలిటీ కార్మికులకు మాత్రమే 15,000 రూపాయలు జీతాలు సకాలంగా ఇస్తూ హెల్త్ అలవెన్స్ అనేది ఇస్తున్నారు. వాళ్ళకి హెల్త్ ఇన్వెస్ట్తో పాటు ఇంజనీరింగ్ ఎవరైతే ఉన్నారో కార్మికులకు కూడా హెల్త్ అలవెన్స్ అనేది ప్రొవైడ్ చేయాలి. అలాగే సుప్రీంకోర్టు జీవో అమలు చేసినటువంటి 26,000 రూపాయలుని వాళ్ళకి అందించే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జనసేన పార్టీ ఎప్పటికీ కూడా మున్సిపాలిటీ కార్మికులకి ఎప్పటికీ అండగా ఉంటుంది. ఈ